నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఒరిజినల్ గ్రావెల్ అది. ఒకప్పుడు గ్రావెల్ లేక అల్లాడిపోయింది. వెళ్తున్నారా?
3 డేస్ నుంచి మోషను. నేను మటన్ బిర్యానీ తిన్నాను వేరే హాస్పిటల్ దగ్గర ఫంక్షన్ అయితేను. అప్పటి నుంచి మోషన్ నాకు. అక్కడ మళ్ళీ నేను ఇది ఆదిరూపాయల్లో చూపించాను, అయినా తగ్గలేదు. ఊరికి వచ్చి తర్వాత వెళ్దాం అనుకుని ఇక్కడ మీటింగ్ పెట్టారు హాస్పిటల్.
క్యాంప్ పెట్టారు.
ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు పర్లేదు, బాగానే ఉన్నాను.
అంటే మా భార్యకి అక్కడ తీసుకొని వచ్చాము. తీసుకొని ట్రీట్మెంట్ చేశారు. ట్రీట్మెంట్ చేస్తే బాగా అయింది.
ఓకే.
ఇప్పుడేమో తిరుగుతా.
నా పేరు డాక్టర్ మెహతాబ్ అండి. నేను చేజర్ల పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ని. ఈ పాడేరు విలేజ్లో 23rd, 24th ఏదో చేపలు బయట నుంచి అమ్మారంట అండి, అవి తిన్నారంట. అది తినినప్పటి నుంచి చాలామందికి వాంతులు, విరోచనాలు అయ్యాయి. ఇది 25th night ఒక 4-5 మెంబర్స్కి వాంతులు, విరోచనాలు అయ్యాయంట. అది తెలుసుకున్న వెంటనే మేము 26th నుంచి మెడికల్ క్యాంప్స్ పెడుతున్నాము. 26th నుంచి ఈ రోజు వరకు డైలీ పెడుతున్నాము. 26th అయితే ఒక 8 కేసెస్ వరకు వచ్చాయండి. 4 ఏమో ఇక్కడ ట్రీట్ చేశాము. 4 అయితే ఒక 60+ వాళ్ళని మనం 108 ద్వారా పంపించాము. తర్వాత 27th 8 members వచ్చారు. వాళ్ళకి 7 మెంబర్స్కి ట్రీట్మెంట్ చేసాము. ఒకరిని 108 పంపించాము. ఇలా గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తున్నాయండి. ప్రస్తుతానికి మనం రెఫర్ చేసిన కేసెస్ 12 అండి. దానిలో 5 కేసెస్ ఈరోజు డిశ్చార్జ్ అయిపోయారు. మిగిలిన నలుగురు కూడా అంత స్టేబుల్గా ఉన్నారంట. ఇవి కొన్ని కేసెస్ డైలీ 1 వీక్ నుంచి పెడుతున్నాము. కొన్ని అంటే బాగా ఫస్ట్ డే 12 వచ్చాయి, నెక్స్ట్ డే 7, ఇలా బాగా తగ్గుతూ వచ్చాయి. ఈ రోజు 2 కేసెస్ వచ్చాయి. 2 కేసెస్ కూడా just 2 episodes of loose motions అయ్యాయి. వాళ్ళని ఓరల్ మెడికేషన్స్తో పెట్టున్నాము. వాళ్ళు ఇప్పుడు స్టేబుల్గా ఉన్నారండి, ఇబ్బంది ఏం లేదు. అది 50 మెంబర్స్కి మోషన్స్ అయ్యాయి, అదంతా అవాస్తవం అండి, అవేం లేవు. మా దగ్గర రిజిస్టర్స్ 26th నుంచి ఈ రోజు వరకు పెట్టిన నోట్ క్యాంప్లో తీసిన ఫొటోస్ అవన్నీ ఉన్నాయి. మేము రిజిస్టర్స్ కూడా మెయింటైన్ చేసాము. ఎవరెవరికి ట్రీట్మెంట్ ఇచ్చాము, ఎవరెవరికి 108లో పంపించాము, అవన్నీ మా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి. ప్రస్తుతానికండి ఇక్కడంతా కండిషన్ అంతా స్టేబుల్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఒక 15 డేస్ బ్యాక్ వాటర్ ట్యాంక్ మొత్తం క్లీన్ చేశారు, ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి. తర్వాత వాటర్ టెస్టింగ్ కోసం 3 సార్లు పంపించాము. SC ST colony water supply, main supply అంతా పంపించాము. వాటర్లో అయితే ప్రాబ్లం ఏం లేదు, వాటర్ అయితే నార్మల్గానే ఉంది. ప్రస్తుతం కండిషన్ ఇబ్బందికరం అయితే ఏం లేదండి. Only food poisoning. మెయిన్గా ఏంటంటే ఇక్కడ వాళ్ళకి బాత్రూమ్స్ లేవు, వాళ్ళు ఓపెన్ డెఫికేషన్ బాత్రూమ్ కోసం బయటికి వెళ్తున్నారు. అలా కూడా కొన్ని కేసెస్ స్ప్రెడ్ అయ్యాయి.